నిజామాబాద్ జిల్లా BODHAN పట్టణంలో రైతు రుణమాఫీపై మీడియా సమావేశం ఏర్పాటు చేసిన జేఏసీ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
గత 5-6 రోజుల నుంచి రుణమాఫీ విషయంలో ఏదైతే రైతులు ఆందోళన వ్యక్తపరుస్తుండ్రో, ప్రభుత్వము తన తరఫున ఏదైతే ఇంకా జరగాల్సింది ఉన్నదో, మిస్టేక్స్ ఏవైతే జరిగినాయో వాటిని సరిచేసి వాళ్ళకు కూడా రుణమాఫీ ఇస్తామని చెప్పేసి స్పష్టంగా ఏది ప్రామిస్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా రేషన్ కార్డు అనేటటువంటిది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. గత కేసీఆర్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చి 8-10 నెలలు అయింది. ప్రజాపాలనలో దరఖాస్తులు కూడా తీసుకున్నారు. మరి రేషన్ కార్డుకి లింకప్ చేయకపోతేనే బాగుంటుంది. ఇప్పుడు నా కుటుంబంలో ముగ్గురు కొడుకులు, మేమిద్దరం భార్యాభర్తలు ఉంటే అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మన్మడు మన్మరాలు పుట్టి ఓలయాలకు భూములు వంచేసి ఇచ్చేసినాం. ఎవరి వాళ్ళు ఇప్పుడు క్రాప్ లోన్ తీసుకున్నారు. కానీ నేను ఉద్యోగిని కదా అని చెప్పేసి అప్పుడు టీచర్ ఉద్యోగం చేస్తున్నప్పుడు పింక్ కార్డు ఉండే కాబట్టి ఎవరికి కూడా వైట్ రేషన్ కార్డు లేకుండే. ఇప్పుడు వేరే అయిపోయారు. వైట్ రేషన్ కార్డు అర్హత ఉన్నటువంటి మా కొడుకులు ఉన్నారు, కొందరు ఉద్యోగం చేస్తున్నారు, కొందరు వ్యవసాయం చేసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి అర్హత ఉంది. రేషన్ కార్డు పెట్టకండి, తొందరగా నిర్ణయం చేయండి. కుటుంబ సర్వే చేస్తామంటారు, తొందరగా చేసి తొందరగా ఇవ్వండి. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి మేము ఇయ్యము అని చెప్పేటట్టుంటే ముందే చెప్పేయండి, వాళ్ళు దీని మీద ఆశ వదులుకుంటారు. ఇన్కమ్ ట్యాక్స్ తోడెం కూడా కట్టేటోళ్ళు ఉంటారు, లక్ష జీతం ఉంటే లక్ష పైన కట్టేటోళ్ళు ఉంటారు. అది కూడా ప్రభుత్వం పరిశీలనకు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే డిసెంబరు 9 తారీఖు కటాఫ్ పెట్టిర్రు. అంతకుముందు 10-12 రోజుల ముందు కడతారు. ఆ లోపల మేనేజర్ లేకపోవడమో, ఫీల్డ్ ఆఫీసర్ లేకపోవడమో డిసెంబర్ 9 తర్వాత లోన్ తీసుకుంటారు. అక్కడ కూడా రైతులకు 4-5 ఏళ్ళ నుంచి రెన్యువల్ చేసుకుంటూ పోతారు. అక్కడ కూడా వాళ్ళకు కటాఫ్ డేట్ నాడు అవుట్ స్టాండింగ్ ఉండదు కాబట్టి అది కూడా దృష్టిలో తీసుకోవాలి ప్రభుత్వం. తర్వాత 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళ విషయం చెప్తున్నారు. 2 లక్షల ముందు మీరు పంపించండి. పంపించిన తర్వాత పైన ఉన్నటువంటి అమౌంట్ ఏదైతుందో బ్యాంకు మళ్ళీ రైతు మాట్లాడుకుంటారు, కట్టేసి రెన్యువల్ చేసుకొని మరి మీరు ఇచ్చిన 2 లక్షల్ని లాభంగా చూసుకుంటారు, పువ్వులో పెట్టుకొని ప్రభుత్వాన్ని చూసుకుంటారు. అటువంటి పరిస్థితులు గత ప్రభుత్వం చూడలేదు, కానీ ఇప్పుడున్న ప్రభుత్వము అటువంటి పరిస్థితి తెచ్చుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే గత ప్రభుత్వం మీద ఏదైతే రైతులు యాష్టపడ్డారో అటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకురాకుండా ఉంటే ప్రజల్లో ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనా 2 నెలలు 3 నెలల లోపల అర్హత ఉన్నటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి మీరు రుణమాఫీ చేసేస్తే మీకు మంచి పేరు ఉంటుంది, రైతులు కూడా ఖుషిగా ఉంటారు.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.